దేశంలో సిబిఐ ఈడీలు ప్రతిపక్షాల మీదకి పోతున్నాయి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా ప్రతిపక్షాల మీదకి పోతున్నాయి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా అరెస్టులు చేస్తారు. ఏం జరుగుతుంది దేశంలో?
తెల్లవారు లేస్తే ప్రశాంత్ కిషోర్ ఏదో ఒక టీవీలో బీజేపీకి అనుకూలమైన విశ్లేషణ చేస్తూ కనిపిస్తూ ఉంటాడు. అట్లాగే తెలంగాణలో కూడా బీజేపీకి అనుకూలంగా ఉపయోగపడే వాదనల్ని సోషల్ మీడియా ద్వారా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా ద్వారా కానీ ప్రచారంలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే కవిత గారిని అరెస్ట్ చేసి తిహార్ జైల్లో పెట్టడం అనేది బీజేపీకి బీఆర్ఎస్కు మధ్యన సంబంధాలు లేవు అని ప్రజల్ని కన్విన్స్ చేయడం కోసం చేసిన ఒక ట్రిక్ ఇది.
తప్పు చేసిరని కాదా?
తప్పు చేస్తే ఆ తప్పుని నిరూపించే ఆధారాలు ఈ ప్రజలకి చూపించాలి. కేజ్రీవాల్ తప్పు చేశాడని ఆయన మీద ఆరోపణలు మోపి ఆయన్ని జైలు పాలు చేశారు. ఆయన భయపడకుండా తానేమి నేరం చేయలేదని తాను తన కేసును తానే కోర్టులో వాదించుకుంటున్నాడు. అంతకుముందు హేమంత్ సోరెన్, జార్ఖండ్ సీఎం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హేమంత్ సోరెన్ గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆయన తన పార్టీకి సంబంధించిన మరొక వ్యక్తిని ముఖ్యమంత్రిగా ప్రకటించి ఆయన జైల్లోకి వెళ్ళారు. ఈ ముగ్గురి కేసుల్లో ఇప్పటి వరకు సుప్రీంకోర్టుకు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి అంటే సి ఈడీ సిబిఐ ఇచ్చినటువంటి నివేదికలలో ఆధారాలు మా దగ్గర ఉన్నాయి అని చెబుతున్నారు తప్ప ఇదిగో పలానా ఆధారం మా దగ్గర ఉన్నది అని ఇప్పటి వరకు చూపించింది లేదు. ఎవిడెన్స్ని ఎస్టాబ్లిష్ చేయకుండానే కేవలం అనుమానం కారణంగా మేము ఇంకా ఆధారాలు సేకరించాలి కాబట్టి వీళ్ళు జైల్లో ఉంటేనే ఆ ఆధారాల్ని సేకరించగలుగుతాము, లేకపోతే వాళ్ళు ఆధారాల్ని డిస్మాంటిల్ చేసే అవకాశం ఉన్నది, నాశనం చేసే అవకాశం ఉన్నది అని చెప్పి ఒక ప్రెజంప్షన్ మీద ఒక అపోహని ఒక ఆర్గ్యుమెంట్గా సుప్రీంకోర్టుకి చెప్పడం ద్వారా చేస్తున్నారు. రీసెంట్గా ఇండియన్ లాయర్స్ యూనియన్ వాళ్ళు ఒక అలిగేషన్ చేశారు. Kejriwal bail petition, Hemant Soren bail petition, అట్లాగే కవిత గారి బెయిల్ పిటిషన్కి సంబంధించిన పిటిషన్స్ అన్నీ ఒక పర్టికులర్ జడ్జి దగ్గరికే పోయేటట్టుగా చేస్తున్నారు. ఆ జడ్జి గారు కావాలనే వాళ్ళకి బెయిల్ ఇవ్వకుండా జైల్లో పెడుతున్నారు. అంటే ఈడీ సిబిఐల ఆర్గ్యుమెంట్లో మెరిట్ లేకున్నా కూడా వాళ్ళకి కావాల్సినంత సమయాన్ని ఇస్తూ నిరపరాధులైనటువంటి వాళ్ళని జైల్లో ఉంచుతున్నారు అనేది ఇండియన్ లాయర్స్ యూనియన్ వాళ్ళు, వాళ్ళు అడ్వకేట్సే, వాళ్ళు చేస్తున్నటువంటి ఒక విమర్శ. కాబట్టి సుప్రీంకోర్టులో కూడా బీజేపీకి అనుకూలంగా పనిచేసే అటువంటి కొంతమంది జడ్జీలు ఉన్నారు కాబట్టి ఆరోపణలను ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళకి రావాల్సిన బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నారు.
ఎన్నికల ముందు చేయొచ్చా ఇట్లా?
ఎన్నికల ముందు చేయటం అనేదే ప్రతిపక్షాల్ని తన ప్రత్యర్థుల్ని భయభ్రాంతులకు గురి చేయడం ద్వారా ఆయా నాయకుల మీద ఆ పార్టీలకి ఓట్లు వేసే ఓటర్లలో ఒక రకమైన వ్యతిరేకతని సృష్టించాలని ఒక అనుమానాన్ని సృష్టించి తద్వారా ఆ ఓటుని బీజేపీ వైపు కొల్లగొట్టాలనే ప్లాన్ మీద వీళ్ళు చేశారు. అయితే అది మిస్ఫైర్ అయింది. ఇప్పుడు మిస్ఫైర్ ఎందుకయిందనంటే కేజ్రీవాల్ గారు చాలా ధైర్యంగా నేను జైలు నుండే పరిపాలన చేస్తానన్నాడు.
మిస్ఫైర్ ఎట్లా అంటారు?
ఆయన లొంగిపోవడానికి సిద్ధపడలేదు. మనీష్ సిసోడియాని గత సంవత్సర కాలంగా జైల్లో ఉంచారు. ఆ పార్టీ కూడా లొంగిపోవడానికి సిద్ధంగా లేదు. ఎప్పుడైతే కేజ్రీవాల్ గట్టిగా నిలబడ్డాడో అప్పటి నుండి నరేంద్ర మోడీ పతనం ప్రారంభమైంది.
పతనం ప్రారంభమైంది ఎట్లా చెప్తారు?
ఎస్ ఎస్ ఎట్లా ఎట్లా అంటే ఎట్లా అంటే
కేజ్రీవాల్ నిలబడడానికి నరేంద్ర మోడీ పతనానికి సంబంధం ఏంది?
ఎందుకనంటే కేజ్రీవాల్ అవినీతి వ్యతిరేక పోరాటంలోంచి నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి. ఆయన నిజంగా అవినీతికి పాల్పడలేదు, అది వాస్తవం. ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఎవిడెన్స్ లేదు. కానీ మనం గమనించితే అంటే దేశవ్యాప్తంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాని మేనేజ్ చేసుకోవడం ద్వారా బీజేపీ కొంతమంది వ్యక్తుల్ని దేశద్రోహులుగా లేకపోతే అవినీతి పరులుగా ప్రొజెక్ట్ చేసి బెనిఫిట్ పొందాలనుకున్నది. కానీ కేజ్రీవాల్ మీద పెట్టినటువంటి తప్పుడు కేసు ఆయన్ని అరెస్ట్ చేయటం అనే దాని మూలంగా ఢిల్లీలో రోజు కొన్ని వేల మంది నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు, నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా అసలు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయటం ఏంటిది అనేది ఒక పెద్ద చర్చగా మారింది. ముఖ్యంగా కేజ్రీవాల్కి సామాజిక వర్గము, బలమైన సామాజిక వర్గం వైశ్యులు, వాళ్ళు వ్యాపార వర్గం. దేశంలో ఆ వ్యాపార వర్గానికి ఉన్న ఏకైక రాజకీయ ప్రతినిధి కేజ్రీవాల్ గారు. ఇంతకుముందు రోశయ్య గారు ఉండేది. సో రోశయ్య గారు ఇప్పుడు లేరు. కేజ్రీవాల్ గారు ఒక పార్టీ పెట్టి, ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టి దేశంలోనే ఒక ప్రభంజనాన్ని సృష్టించి ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం అనేది ఆ సామాజిక వర్గానికి గౌరవాన్ని, గర్వాన్ని కలిగించింది. వాళ్ళ మనోభావాల్ని నరేంద్ర మోడీ గాయపరిచాడు. అందుకని ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న వ్యాపార వర్గం అంతా కేజ్రీవాల్కి అండగా ఉన్నది. అట్లాగే సామాన్య ప్రజానీకం కూడా కేజ్రీవాల్ అరెస్ట్ని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది. కవిత అరెస్ట్ అయితే తెలంగాణలో ఆందోళనలు లేవు. ఎందుకంటే కవిత నిజంగానే ఇన్వాల్వ్ అయి ఉందా లేదా అని ఒక అనుమానం ఇక్కడ ఒక సందిగ్ధం ఉంది. ఎందుకంటే కేసీఆర్ మీద కొన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయి, కాళేశ్వరం ప్రాజెక్టులు అవినీతికి పాల్పడ్డాడని, ఇంకా ఆశ్రిత పక్షపాతానికి పాల్పడ్డాడని ఒక ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి కవితని అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన జరగాలి.
కనీసం కేసీఆర్ అయినా నోరు విప్పి మాట్లాడాలి. కానీ కేజ్రీవాల్ నేరం చేయలేదని, తప్పు చేయలేదని భావించారు కాబట్టి ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు. ఇండియా కూటమి రీసెంట్గా ఒక పెద్ద బహిరంగ సభ రామ్లీలా మైదానంలో పెడితే లక్షలాది మంది వచ్చారు. అన్ని పార్టీల నాయకులు వచ్చి, ఆ ఆ పార్టీల అధ్యక్షులు వచ్చి కేజ్రీవాల్ గారికి సంఘీభావం తెలిపారు. కాబట్టి కేజ్రీవాల్ భార్య కూడా అరెస్ట్ అయిన రోజే ప్రెస్ మీట్ పెట్టి తిప్పికొట్టింది దాడిని. కానీ కేజ్రీ అదేవిధంగా కేసీఆర్ కూడా కవిత అరెస్ట్ జరిగిన రోజే బీజేపీని, నరేంద్ర మోడీని తిప్పికొట్టి ఉంటే తప్పకుండా ఇక్కడ కవితకి మద్దతు దొరికేది, కేసీఆర్కు మద్దతు దొరికేది. తెల్లారు లేస్తే రేవంత్ రెడ్డి మీద విరుచుకుపడుతున్న కేసీఆర్ గారు ఇవాళ కూడా కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. నరేంద్ర మోడీ మీద ఎందుకు విరుచుకుపడట్లేదు? స్వయంగా తన బిడ్డను అరెస్టు చేసి దొంగలు, తీవ్రమైన భయంకరమైన నేరస్తులు ఉండే తిహార్ జైల్లో బంధించితే తన బిడ్డ గురించి ఎందుకు మాట్లాడట్లేదు అనే ప్రశ్న వచ్చింది. ఆ ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పాలి. ఆ సమాధానాన్ని తెలంగాణ ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కానీ చెప్పడానికి ఈయన రెడీగా లేడు.